సికింద్రాబాద్ మండల్ ఆధ్వర్యంలో ఈరోజు ఉదయం పౌర హక్కుల దినోత్సవాన్ని Bansilal Pet division, Bholakpur, Krishnanagar colony, ever green friends youth అసోసియేషన్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సికింద్రాబాద్ తహసీల్దార్ ఈ Pandu Nayak, Gandhinagar police inspector D Raju, S C హక్కుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు సుదర్శన్ బాబు, మానవ హక్కుల సంఘం తెలంగాణ అధ్యక్షురాలు కృష్ణవేణి స్టాలిన్లు హాజరై ప్రసంగించారు.
ఒక చిన్న ఫెలిసిటేషన్ సార్. సాయి,
ఈ సందర్భంగా సికింద్రాబాద్ మండల్ తహసీల్దార్ పాండు నాయక్ మాట్లాడుతూ రాజ్యాంగం కల్పించిన హక్కుల పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని అన్నారు.
ఎవ్రీ ఇయర్ మనం డైరీ తీస్తాం సార్ ఆర్గనైజేషన్ నుంచి. ఏ, పర్లేదు పర్లేదు సార్, మా ఏరియాకి వచ్చినప్పుడు మామూలు సత్కారం.
ఎస్సీ ఎస్టీ అత్యాచారాల కేసులు ఏవైనా జరిగితే తమ దృష్టికి తీసుకొని రావాలన్నారు.
Thank you. అదే
ఈ కార్యక్రమంలో స్పెషల్ ఆర్ఐ ప్రసన్న లక్ష్మి, బీజేపీ నాయకులు కెఎం కృష్ణ, బీఆర్ఎస్ నాయకులు ఎర్ర విజయ్ శంకర్, ఎస్సీఆర్పీఎస్ నగర ఉపాధ్యక్షులు కుర్మ మహేందర్, రాపాక అశోక్, ఏసూరి సదానంద్, సనత్ నగర్ జేఏసీ నాయకులు బట్టుకృష్ణ వినోద్, రవీందర్, బట్టులింగం, పద్మ, అరుణ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
ఒకటి తీసింది
రాజు గారికి, అలాగే సుధీర్ బాబు గారికి,
స్టాలిన్, కృష్ణవేణి స్టాలిన్, మానవ హక్కుల
మానవ హక్కుల కృష్ణవేణి స్టాలిన్ గారికి, అలాగే మన కాలనీ పెద్దలందరికీ నమస్కారం.
సంఘం, హ్యూమన్ రైట్స్
ఈరోజు పౌర హక్కులు అంటే మనకు రావాల్సిన హక్కుల గురించి
ప్రెసిడెంట్, Telangana president,
బాలకృష్ణ వాళ్ళ అత్తయ్య.
అందరికీ తెలియాలని లేదు, తెలుసుకోవాలని ఉద్దేశంతోనే ప్రతి నెల
Human Rights Commission
International Human Rights Commission
చివరి రోజు అంటే రేపు హాలిడే ఉందని ఒక రోజు మనం
Telangana state president.
Telangana state
Ugadi పండుగ ఉందని ఈ రోజే నోటీస్ పెట్టుకున్నాము.
schedule కులాల పరిరక్షణ సంఘం స్టేట్ ప్రెసిడెంట్, సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ టీఆర్ఎస్ మహిళా ఇన్ఛార్జ్ స్టాలిన్ అన్న.
చివరి రేపు సెలవు దినం కాబట్టి ఎస్సీ ఎస్టీ వాళ్లకు ఎవరైనా అప్పర్ క్యాస్ట్ మనకు అంటే తక్కువ చేసి మాట్లాడడం కానీ, అంటరాని తనము దాని గురించి కానీ ఏదైనా మీ దృష్టికి వచ్చినట్లయితే గౌరవ సిఐ గారికి కానీ, నేను తహసీల్దార్ సికింద్రాబాద్ నాకు కానీ, ఆర్డీఓ గారికి కానీ మీరు రాతపూర్వకం ఇస్తే వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి ఏది మీ కాలనీలో ఏ సమస్యలు ఉన్నా కానీ, మీకు జిహెచ్ఎంసీ నుంచి కానీ ఏదైనా శుభ్రత గురించి కానీ ఇంకా ఏదే ఏదే సమస్యలు ఏమన్నా సరిగ్గా చేయకుంటే మాకు తెలియజేసినట్టయితే మేము తప్పకుండా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకోపోయి వెను వెంటనే పరిష్కారం అయ్యేటట్టు చేస్తామని మీ అందరికీ మనవి చేస్తున్నాను. అలాగే ఇక్కడ మన కాలనీ వాసులు తరచుగా చిన్న చిన్న పనుల మీద ఆఫీస్కి వస్తుంటారు. ఏమైనా మీకు పని లేట్ అవుతుందంటే, మీరు ఆఫీస్ ఏమైనా ఇబ్బంది అవుతుందంటే డైరెక్ట్ నేరుగా వచ్చి తహసీల్దార్ గారికి కలవలసిందిగా మనవి చేస్తున్నాను. ఈ సమస్యలు ఏమైనా ఉంటే నా దృష్టికి తీసుకురండి. నేను తప్పకుండా నా పరిధిలో ఉన్నంత వరకు త్వరగా చేసి పెడతానని మీకు హామీ ఇస్తున్నాను.